జరుగుతుంది?
నేను కొడాలి నాని భాష మాట్లాడగాని శేఖర్ రెడ్డి భాష మాట్లాడితే వాళ్ళ డిబేట్లో ఒళ్ళు బలిసి మదం ఎక్కి కొట్టుకుంటే చట్టం తన పని చేసి తను చేసుకుపోద్ది. చాలా ఇంకా కావాలా? నెక్స్ట్ ప్రశ్న వేయండి.
<laughs> ఒళ్ళు బలిసి కాదండి, ఇప్పుడు ఆ లేట్ భయపెడుతున్నారా అని అరెస్టులు చేస్తామని
భయం
Sir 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 sir
భయపెడుతున్నారా?
ఎవడు పెట్టాడు సార్? ఇంకా మేము కేసులు కేసులు పోలీసుల
sir sir మధ్యలో చిన్న ప్రశ్న సార్, మా శాంతి ప్రసాద్ అనుకో
ఇస్తాను
దగ్గర నుంచి
చిన్న ప్రశ్న సార్,
ఇస్తాను శేఖర్ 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 టైం లేదు, నేను
వెళ్తున్నాయి తప్ప పోలీసులు ఇంకా యాక్షన్
ఒక చిన్న ప్రశ్న సార్,
ఇస్తాను మీకు, నేను ఇస్తాను మీకు
మొదలు పెట్టలా
ఒక చిన్న ప్రశ్న అంతే.
నేను ఇస్తాను తర్వాత మీరే మాట్లాడదు కానీ.
శాంతి ప్రసాద్ అన్న సారీ, శాంతి ప్రసాద్ అన్న సారీ, ఒక్క చిన్న ప్రశ్న.
కాదు.
శాంతి ప్రసాద్ అన్న సారీ, ఒక్క చిన్న ప్రశ్న. శాంతి ప్రసాద్ అన్న ప్లీజ్. ఒళ్ళు బలిసి మదమెక్కి ఎలా అంటే అలా పడితే శిక్ష అన్నారు కదన్నా. ఒళ్ళు బలిసి మదమెక్కి జనసేన లంజా కొడకల్లారా అన్న అతను ఈ రోజు మీ కూటమి పార్టీ వెనకాల పోయింది.
ఓకే ఓకే అండి, ఓకే. ఆ భాషలు వద్దు ఇక్కడ, ఆ భాషలు ఇక్కడ వద్దండి, వేరే ఎక్కడో మాట్లాడేది ఇక్కడ వద్దు, టైం వేస్ట్ చేయకండి, టైం వేస్ట్ చేయకండి.
ఆయన చెప్తారు వచ్చేస్తారు. ఆయన ఎప్పుడు ఆయన మదం ఎప్పుడు దించుతారు? ఆయన బలుపు ఎప్పుడు దించుతారు? ఆయన ఆమె ఎప్పుడు దించుతారు?
శేఖర్ మీకు ఇస్తానని చెప్పాను కదా, టైం వేస్ట్ చేయొద్దు, అది
మీ
శేఖర్ రెడ్డి నేను మాట్లాడటం మొదలెడితే నీకు మాట్లాడటానికి అవకాశం కూడా ఇవ్వను.
కాంట్రవర్సీ తీసుకెళ్ళొద్దు. ఓకే ఓకే అండి, వద్దు, పర్సనల్గా
అయ్యో అయ్యో అయ్యో,
కాకపోతే వర్మ
వెళ్ళొద్దు.
మాటలు మీరు నేర్పించాలన్నా.
ప్రశాంతంగా తీసుకుందాం debate అని నాకు మొట్టమొదటిగా అడిగాడు కాబట్టి నేను కొద్దిగా అతని మాట గౌరవించి తలకాయ ఊపుతున్నా.
Okay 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 Shekhar controversy okay okay మీరు మీరు కూడా ఓకే ఓకే, వాళ్ళ జ్ఞానోదయం అయిందట.
వా వాళ్ళకి జ్ఞానోదయం అవని అవ్వకపోయినా చట్టం తన పని తాను చేసుకుపోద్ది.
ఓకే
చట్టానికి వ్యతిరేకంగా పనిచేసిన ప్రతి వాడికి ఇప్పుడు ఒక రేప్ చేస్తాడు, కోర్టులోకి వచ్చి నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే నన్ను శిక్ష ఇవ్వకనంటే ఊరుకుంటుంది చట్టం. ఒక హత్య చేస్తాడు, సార్ ఏదో ఆవేశంలో చేశాను, నేను ఏదో అమ్మ బాబు లేను అంటే నన్ను వదిలేయండి వదిలేస్తుంది చట్టం. నేరాలు ఎప్పుడు నేరాలే, దానికి ఫలితం అనిపించాల్సిందే. ఇక మా సో పెద్ద కృష్ణాంజలి మాట్లాడితే పాపం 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 పవన్ కళ్యాణ్ గారు అన్నారు. మీరు అంత నొచ్చుకోవాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, మీరు మాకు సానుభూతి కూడా చూపించాల్సిన అవసరం లేదు. మీ విశ్లేషణ మీరు చేసుకుంటే తప్పలేదు. కానీ మీరు పాపం గురించి మాట్లాడాల్సింది ఈ రోజున్న ప్రతిపక్ష నేత గురించి. ఎందుకు పాపం రావట్లేదు, ఎందుకు పాపం ప్రజల గురించి మాట్లాడట్లేదు, ఎందుకు పాపం రోడ్డు మీదకి రావట్లేదు, ఎందుకు పాపం, ఎందుకు పాపం, ఏం పాపం చేసుకున్నావు, ఏం పాపం చేసుకుంటే పదకొండే వచ్చినాయి, ఇవి మాట్లాడుకోవాలి. ఇక పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఆయన ఆకాంక్ష, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఒక పది సంవత్సరాల పాటు పాలనలో స్థిరత్వం ఉండి ఒక నిర్మాణాత్మకమైన ప్రగతిశీలగా వెళ్ళాలి, ప్రజలందరూ బా అభివృద్ధిలోకి రావాలి అంటే ఇది పట్టే మినిమం సమయము కాబట్టి ఆ దానికి అనుభవజ్ఞుడైన వ్యక్తి ఉండాలని ఆకాంక్షించాడు. అది ప్రజలకి మేము ఇరవై తొమ్మిదిలోకి వెళ్ళిన తర్వాత మేము చెప్తాం. ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఇప్పుడు మేము ప్రజల దగ్గరికి వెళ్తాము, ప్రజలకు చెప్తాము, ప్రజల ఆశీర్వాదంతోనే మళ్ళీ వస్తాము. అంతేదాకా మేము ఎన్నికలు నిర్వహించకుండా మేము ఇరవై తొమ్మిది వరకు ముప్పై నాలుగు ఎలక్షన్ వరకు మేము ఎన్నికలు జరపని మేము ఎక్కడ చెప్పామా?
ఒక ఆకాంక్షను వ్యక్తపరిచాడు. పూర్వలాపం చేస్తూ ఈ నూట యాభై రోజుల పాలనలో జరిగిన తీరును చూసి చెప్పాడు. దానికి మీరు ఉలిక్కిపడాల్సిన అవసరంలే. ఇక మా శేఖర్ రెడ్డి కొద్దిగా వెటకారం పాళ్ళు ఏదో దట్టించుకుంటున్నాడు. మీరు ఎంత దట్టించుకున్నా మీ యొక్క మసాలా చెల్లదు. మిమ్మల్ని జనాలు తిరస్కరించారు. మిమ్మల్ని జనాలు ఎలా ఆదరించాలనే దాని మీద మీరు దృష్టి పెట్టుకోండి. మీరు ఇదే వక్ర భాష్యాలు, వికృత టీకా తత్పర్యాలు ఇచ్చుకుంటూ పోతే అది మీ వికారానికి సంబంధించింది, దాన్ని ప్రజలు చూసుకుంటారు. మేము దానికి మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అధికార ప్రతినిధులుగా. మేము మా అధికార ప్రతినిధులుగా మేము చెప్పుకోవాల్సింది, చేయాల్సింది ఏంటంటే మా ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది, ప్రజల్ని ఏ రకంగా మెప్పించబోతున్నాం, దాని గురించి మాత్రమే మాట్లాడతాం.
ఓకే ఓకే విజయ్, మీ అభిప్రాయం ఏంటి?
అన్న నేను అడిగిన ప్రశ్నకు ఒక్కదానికి సమాధానం లేదన్నా. నేను అడిగిన ప్రశ్నకు ఒక్కదానికి సమాధానం లేదన్నా,
విజయ్ విజయ్ మీ అభిప్రాయం ఏంటి? ఒక నిమిషం ఒక నిమిషం శేఖర్ శేఖర్ శేఖర్
చెప్పారు కదా శేఖర్ రెడ్డి, మీ మీ సోదికి మేము
ఒక్కదానికి సమాధానం లేదన్నా,
టైం వేస్ట్ చేయకండి.
సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలు
ఒక్కదానికి
శేఖర్ శేఖర్ మీకు ఇస్తాను
చెప్తారు,
లేదన్నా సమాధానం.
మీకు ఇస్తాను టైం, మీరు వెయిట్ చేయండి.
ప్రజలు చెప్తారు.
విజయ్
వినండి వినండి సార్,
మేము మీరు మీరు అడిగే ప్రతి ప్రశ్నకి మేము సమాధానం చెప్పక్కర్లా.
ఉండండి, ఆయన ఏదో వీడియో చూపిస్తున్నారు. శాంతి ప్రసాద్ గారు ఏంటండి అది? వాయిస్ రావట్లేదు, వాయిస్ రావట్లేదు, వాయిస్ రావట్లేదండి.
వినపడుతుందా సార్?
స్పీకర్ పెట్టాలండి. మీరు అలాంటి వినిపిస్తున్నప్పుడు స్పీకర్ పెట్టి మీ మౌత్ దగ్గర పెట్టుకుంటే అదేమన్నా వస్తుందేమో. చెప్పండి, మీరు చెప్పండి.
సార్ ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు క్లియర్ గా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏం మాట్లాడుతున్నారో వినిపించే ప్రయత్నం చేశాను, విన వినపడలేదు. అందరికీ తెలిసిందే, కొత్తగా చెప్పేదేం కాదు.
మరి ఎందుకు అది చెప్పడం?
ఇందాక పవన్ కళ్యాణ్ గారు అన్నారని చెప్పి చెప్తా ఉన్నారు కాబట్టి ఇది ఒకసారి గుర్తు చేద్దామనేటువంటి ఆలోచనతో గుర్తు చేశాను. కాబట్టి రాజకీయాల్లో ఎవరు ఎలా మాట్లాడతారు, సిచ్యువేషన్ బట్టి తగ్గట్టు రాష్ట్రానికి కావాల్సిన మంచి జరగాల్సిన.
ఏం లేదు.
ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగినటువంటి దాష్టికాల్ని ఎండగట్టడం కోసమే కదా.
విజయ్ కుమార్ చెప్పాలి ఒక్క నిమిషం సోదర. గత శాసనసభలో ఉమ్మడి రాష్ట్రంలో అసలు జ తండ్రి మరణానికి కారణం జగన్ రెడ్డి కారణం అని అసెంబ్లీలో చెప్పాడు బొత్స.
ఇప్పుడు ఏ ఏ ఏ రిలయన్స్ వాళ్ళు మా తండ్రిని చంపారని చెప్పారు, అదే రిలయన్స్ వాళ్ళకి ఎంపీ టికెట్ ఇచ్చారు కదా, అదే రిలయన్స్ వాళ్ళకి ఇంటికి తీసుకొచ్చి సన్మానాలు చేసి పక్కన కూర్చోబెట్టారు కదా. కాబట్టి ఇవన్నీ ఏదో ఎదుటి వాళ్ళ మీద బురదేస్తే మన కింద ఏమో నలుపు లేదనుకోవటం పొరపాటు.
ఓకే
నేనేం చెప్తా ఉన్నా అంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట్లాడారు, నేను ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రి అవుతాను, why not one seventy five Rajini అని అన్నట్లా.
ఓకేనండి, అది అయిపోయింది కదా. మళ్ళీ దాన్ని కాదండి, ముందు మీరు మాట్లాడేశారు, అది కాదు. పోసాని శ్రీరెడ్డి గారిని బెదిరిస్తున్నారా? ఇంకా ఎంత ఎవరెవరిని బెదిరిస్తున్నారు?
సార్ పోసాని పోసాని శ్రీరెడ్డి మళ్ళీ వాళ్ళ డ్రామా మళ్ళీ చేస్తా ఉన్నారు.
వాళ్ళు ఎందుకు వెనక్కి తిరుగుతున్నారు?
ఇది పొలిటికల్ డ్రామా, నటిస్తా ఉన్నారు. ఎందుకు నటిస్తా ఉన్నారంటే ప్రజల్లో అరే వాళ్ళు చూడు పాపం క్షమించమన్నా కానీ వీళ్ళు క్షమించలేదురా. ఆ గతంలో కూడా మీకు చెప్పాను, ఇప్పుడు తల్లిని చంపి నేను తల్లి లేని అనాథనని చెప్పి జడ్జిని అడిగినట్టు ఈ రోజున వాళ్ళు ఈ డ్రామా చేస్తా ఉన్నారు. ఏం డ్రామా చేస్తా ఉన్నారు? నేను పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అందరినీ శ్రీరెడ్డి క్షమించి క్షమించి అని చెప్పి ఒక డ్రామా, ఒక వేషం వేసింది. అది ఎందుకు? తప్పు చేసిన దానికి ఎట్లాగూ శిక్ష పడాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఇట్లా డ్రామా చేయటం ద్వారా అయినప్పుడు కూడా నన్ను శిక్షించాలనేటువంటి సింపతి గేమ్ లో భాగంగా ఈ రోజు శ్రీరెడ్డి మాట్లాడింది. ఈ రోజు పోసాని కృష్ణ రాజకీయాలు గుడ్ బై అని చెప్తున్నాడు, కానీ రాజకీయ క్రీడ స్టార్ట్ చేశాడు. మళ్ళీ ప్రజల్లో మళ్ళీ సింపతి పొందాలా, వైఎస్ఆర్సీపీకి శ్రీరెడ్డికి ఇటువంటి పోసాని ఇటువంటి వాళ్ళకి సంబంధం లేదు అని వీళ్ళకి వీళ్ళు ప్రజల్లో నిరూపించుకునే ప్రయత్నం.
ఓకే
వైసీపీ వాళ్ళకి చూసారా, శ్రీరెడ్డి వైసీపీకి సంబంధం లేదని చెప్తుంది, మేము ముందు నుంచి చెప్తాం శ్రీరెడ్డికి వైసీపీకి సంబంధం లేదని, ఇప్పుడు ఇది నిరూపితమైందని చెప్పి జనాల్లో ఒక ఒక సింపతి గేమ్ కోసం వీళ్ళు డ్రామా చేస్తున్నారు తప్ప వీళ్ళేదో క్షమించామని చెప్పలేదు, ఇదంతా కూడా డ్రామా.
ఓకే
ఖచ్చితంగా వీరు చేసినటువంటి వికృత చేష్టలకి చట్ట ప్రకారం శిక్ష అనుభవించి తీరాల్సిందే. జైలుకి వెళ్ళి జైలు ఈ నిలబ లెక్కేయాల్సిందే రోజు కూర్చొని.
ఓకే కృష్ణాంజనేయులు గారు, క్షమాభిక్ష క్షమాభిక్ష లేదా ఇక్కడ?
వర్మ గారు, ఇక్కడ వర్మ గారు సోషల్ మీడియా వేదికగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో అప్పుడు ప్రభుత్వం ఉంది కదా అని ధీమాతో పోలీసుల సహకారంతో ఎంత విచ్చలవిడిగా పాల్పడ్డా ఏమేం చేశారనేటువంటి తెలుసండి.
ఎందుకని
అవును.
అయితే కొంతమంది ఖచ్చితంగా వీళ్ళు మిగతా వాళ్ళకి ఇన్స్పిరేషన్. ఎవరు వాళ్ళు? బోరుగడ్డ అనిలు, అదేవిధంగా posani krishna murali, ఆర్జీవి, శ్రీరెడ్డి, వర్రా రవీందర్ రెడ్డి, ఇలాంటి వాళ్ళందరూ వీళ్ళు మిగతా వాళ్ళందరినీ కూడా ఆ రోజున సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించి చేసినటువంటి వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు పోసాని ఇలాంటి వాళ్ళని చూసి చాలా మంది ఏమైంది ఇలా మాట్లాడితే ఏముంది అనేటువంటి దాంట్లో కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. ఇలాంటి పశ్చాత్తాపం మంచిదే, తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా పశ్చాత్తాపం కావాల్సిందే. ఆ పశ్చాత్తాపంతో మరి చేసినటువంటి తప్పుకైతే మరి క్షమాభిక్షలు అలాంటివి అన్నది వాళ్ళు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి వల్ల ఇష్టం. నేను అనుకుంటాను ఇది ఇప్పుడు శాంతి ప్రసాద్ గారు ఒక క్లారిటీ ఇచ్చేశారు. ఆల్రెడీ నేరం చేసినప్పుడు శిక్ష ఉంటది, కానీ ఇప్పుడు ఆయన కొన్ని ఉదాహరణలు కూడా చెప్పాడు, హత్యలు, రేపులు వీటి గురించి చెప్పారు. నాకు వచ్చినటువంటి అనుమానం ఏంటంటే ఈ జరుగుతున్నటువంటి అరెస్టులు కానీ వ్యవహారం కానీ అసలు ఈ ఐదు నెలల్లో జరిగినటువంటి పరిణామాలు కానీ కొంతమంది సెలెక్టివ్ గా వాళ్ళ మీదే ఫోకస్ జరుగుతుందేమో అనేటువంటి అనుమానం కలుగుతుంది. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే సోషల్ మీడియాలో కొన్ని అరెస్టులు జరిగాయి. నా ఉద్దేశం అయితే మొట్టమొదటి నుంచి నేను నా వాదన ఏంటంటే గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు, అక్రమాలు, అవినీతి, కుంభకోణాలు వాటిని వెలికి తీసేటువంటి పనిని వదిలిపెట్టి ఇవన్నీ కూడా పై పై పనులు ఏదో సోషల్ మీడియాకి సంబంధించిన పనులు చేస్తున్నారు. ఇది కూడా చేయాల్సింది కాదా?
అవి కూడా జరుగుతున్నాయి అన్న, లైవ్ జరుగుతున్నాయి.
ఇది ప్రధానమైనటువంటి పని కింద చేస్తున్నారు. అసలు ప్రధానమైనటువంటి పని అసలు అది ముందుకు సాగటం లేదు. దాంట్లో తెర వెనకేదో మా వ్యవహారాలు జరుగుతున్నాయి అనేటువంటి దాని మీద తెలుగుదేశంలో వాళ్లే అంతర్గతంగా విమర్శించుకుంటున్నటువంటి చాలా ఉన్నాయి. పెద్దిరెడ్డితో ఏ విధంగా అయితే రాజీకి వెళ్తున్నారు, ఎందుకు కొడాలి నాని విషయంలో వల్లభనేని వంశీ విషయంలో ముందుకెళ్ళటం లేదు, అదే విధంగా ఆ ఏది కాకినాడ రూరల్ ఎమ్మెల్యే ఆ అతని మీద ఆ రోజున జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, కుంభకోణాలు, ఆయన రేషన్ కుంభకోణాలు, అతను దేశాలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, మరి ఆయన మీద ఏమైంది, మరి ఆయన ఎక్కడికి వెళ్ళాడు, బీజేపీ దగ్గరికి వెళ్ళాడా, ఏమైంది తెలియదు.
ద్వారంపూడి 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 చంద్రశేఖర్
బాలినేని లాంటి వాళ్ళు చేసినటువంటి తప్పులు, భూ కుంభకోణాలు అన్ని పవన్ కళ్యాణ్ దగ్గరకు వచ్చిన తర్వాత పవిత్రం అయిపోయారు, అది వేరే అంశం. ఇది ఇది నేను పోసాని విషయంలో ఈ ఉదాహరణ ఎందుకు తీసుకొచ్చా అంటే, పోసాని విషయంలో కూడా వాళ్ళ కుల పెద్దలేదన్నా పోసానికి సలహా ఇచ్చారేమో, ఎస్ మేము మాట్లాడతాంలే ప్రభుత్వంలో, మనదే కదా ప్రభుత్వం, ఇప్పుడు క్షమాపణ చెప్పు, పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పు, వాళ్ళు మేము చూసుకుంటానే ఏమైనా తెర వెనక ఏమైనా జరిగినాయేమో తెలియదు. శాంతి ప్రసాద్ గారు అయితే జడ్జి లాగా మంచి తీర్పే చెప్పారు, నేను ఎట్లానే ఉంటుందండి మా ప్రభుత్వం అని.
ఈ ఎనలిస్ట్ రూపంలో వచ్చి ఇట్లా ఈ కుల పెద్దలు, కులాలు, ఈ హామీలు ఇట్లా మాట్లాడకూడదు కృష్ణాంజలి గారు.
అలా ఉంటుందా ప్రభుత్వాన్ని గ్యారంటీకి చెప్పటం లేదు, గ్యారంటీగా అలా ఉంటుందని చెప్పటం లేదు, నేను గ్యారంటీగా అలా కనపడటం లేదు.
మీరు
okay okay
ఎందుకు అని అంటే మన డిబేట్ లోనే చాలా సందర్భాల్లో చూసామండి, వల్లభనేని వంశీ వస్తే అది ఇది అని కొడాలి నాని కడ్డారి మేము నడిపిస్తాం, ఇలాంటివన్నీ కూడా చాలా మాట్లాడు వాళ్ళు పాపం ఇక్కడే తిరుగుతున్నారు.
ఇవన్నీ గాలి మాటలు, గాలి వార్తలు.
రోజా గురించి మాట్లాడారు, నూట ఐదు కుంభకోణానికి సంబంధించినటువంటి విషయంలో ఇంకా అసలు దర్యాప్తే లేదనేటువంటి దాని మీద వాళ్ళే మాట్లాడేటువంటి పరిస్థితి.
మీడియా మాట్లాడుకుంది, ప్రభుత్వం ఎప్పుడు మాట్లాడలేదు. మీడియా మాట్లాడుకుంది, మీడియా హైపిచ్చుకుంది.
అందుకని చాలా సందర్భాల్లో చాలా మంది అడుగుతున్నారు మమ్మల్ని, అయ్యా మీరు అరెస్ట్ చేయట్లేదు, వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు అని మాట్లాడుతున్నారు, అరెస్ట్ చేసిన తర్వాత ఏమో వీళ్ళని ఎలా చేస్తున్నారు అంటారంటే, ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎవరిని కాపాడుతున్నారు అనేటువంటి విషయంలో క్లారిటీ కావాలి. ప్రభుత్వం మీకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చింది, మీరు చెప్పినటువంటి వైట్ పేపర్స్ ప్రకారంగా అరెస్టులకు సంబంధించినటువంటి విషయం నేను ఒక డిబేట్ లో కూడా చెప్పాను. వాసుదేవరెడ్డి అనేటువంటి వ్యక్తి లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి ముఖ్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో చెప్పాడు, ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా ఎక్కువ ఉంది, ఈడీ దర్యాప్తు జరపాలి, మేము కూడా వదిలిపెట్టమనేటువంటిది. ఆ వాసురెడ్డి దేవిరెడ్డి ఎక్కడ పోయాడో తెలియదు. ఇతను జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే వచ్చి జనసేన పార్టీలో చేరారు, ఆయనకి వాసుదేవరెడ్డికి బంధుత్వం ఉందనేటువంటిది అది బహిరంగ రహస్యము. మరి అందుకే ఏం అరెస్ట్ లేమో, లిక్కర్ స్కామ్ మొత్తం ఆగిపోయింది ఏమన్నా అనుమానాలు కలిగేటువంటి పరిస్థితి ఈ రోజున ఉంది. ఇవన్నీ కూడా అసలు వాళ్ళని వదిలిపెట్టేసి, అరే ఏరుకుపోయే దారులు వదిలిపెట్టేసి ఎలకలు
వర్మ గారు ఇటువంటి యొక్క వ్యాఖ్యలు మేము చాలా తీవ్రంగా ఖండిస్తాం. మళ్ళీ మీ డిబేట్ సక్రమంగా జరగదు.
okay okay okay
పోయే బొక్కలు మాత్రం చూసేటువంటి పరిస్థితి ఉంది.
జర్నలిస్ట్ రూపంలో వచ్చి ఇటువంటి గాలి మాటలు, గాలి వార్తలు ప్రచారం చేస్తే ఒప్పుకునేది లేదు.
ఈ విధమైనటువంటిది ఏ గాలి వార్తలు కాదు, మీరు ఉంటే చెప్పండి, అసలు వార్తలే చెప్పండి. బాలినేని శ్రీనివాసరెడ్డి భూ కుంభకోణాల మీద సిట్టు వేస్తారా వెయ్యరా?
నీకు వచ్చిన సమాచారం ఏంటి? నేను నీకు అంత సమాచారం వస్తే నువ్వు నువ్వు బయట పెట్టావు. ఏ ఏం మాట్లాడతావు?
సిట్టు వెయ్యాలి అనేటువంటి దాని మీద జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు డిమాండ్ చేశారు వైఎస్ఆర్
జర్నలిస్ట్ రూపంలో వచ్చి మళ్ళీ ఏమైనా తిడితే నువ్వు బాధపడతావు, ఏమైనా గట్టిగా మాట్లాడితే బాధపడతావు.
okay అండి ఓకే ఓకే
శాంతి
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం
ఓకే
ప్రసాద్ అట్టన్నాడు, శాంతి ప్రసాద్ ఎట్టన్నాడు, మళ్ళీ ఏడుస్తావు.
ఉన్నప్పుడు. మరి ఏంటి, మరి పవన్ Kalyan దగ్గరకు వచ్చినప్పుడు పవిత్రం అయిపోయారా?
okay
ఇది నీకెవడు చెప్పాడా?
ఇప్పుడు మీరు బాలినేని శ్రీనివాసరెడ్డికి సంబంధించినటువంటి విషయాన్ని చెప్పండి, చిట్టు వేశారా లేదా అనే దాని మీద
నీకెవడు చెప్పాడు? నీకెవడు చెప్పాడు? నీకెవడు చెప్పాడు నీ వార్తలు? నీకు ఎట్లా వచ్చింది? ఏ ఏం మాట్లాడతావు?
ఎస్ మీరు ఏం చేస్తారని చెప్పండి.
బుద్ధి జ్ఞానం మాట్లాడాలి కదా. మాట మాట మాట్లాడితే కొంచెం వయసు పెరిగింది, పెద్దవాళ్ళు వాళ్ళు గౌరవిస్తున్నా కూడా ఆ గౌరవం నిలబెట్టుకోకపోతే
ఇంకోటి కూడా చెప్తాను, ఒక వర్మ గారు, మీకు బాంబు లాంటి ప్రచారం జరుగుతున్నటువంటి
Okay okay
ఎట్లాగా?
అంశాన్ని చెప్తున్నాను.
నువ్వు
okay
పెద్ద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ రోజున తన
ఏం మాట్లాడుతున్నావు వర్మ? ఏం మాట్లాడుతావు ఆయన?
right okay అండి,
ఏం మాట్లాడుతున్నాడు ఆయన?
మీద ఉన్నటువంటి భూముల కుంభకోణాలకు
okay wait
నువ్వు నోటితో ఆనందం ఎవరు మాట్లాడ మాట్లాడ
సంబంధించినటువంటి విషయంలో
okay
ఒక ఎనర్జీ వచ్చి మాట్లాడే మాట్లాడాలి.
చిరంజీవిని ఆశ్రయించారు అనేటువంటి దాని మీద చిరంజీవిని ఆశ్రయిస్తే చిరంజీవి ఈ రోజున పవన్ కళ్యాణ్ తో చెబితే ఈ రోజున పెద్దిరెడ్డిని కాపాడేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి
పెద్ద గాలి వార్తలు స్ప్రెడ్ చేస్తున్నారు. ఈయన వైసీపీ రక్తం దాయకులు ఉంది. ఇదంతా కూడా వైసీపీ పెయిడ్ ఆర్టిస్ట్ ఇది కూడా ఒక భాగమే. వైసీపీ పెయిడ్ ఆర్టిస్ట్ ఈయన భాగమే.
okay okay okay
అనేటువంటిది కూడా ఈ రోజున పెద్ద చర్చ
అప్పుడప్పుడు కొద్దిగా రంగు సవరించుకుంటాడు కానీ
okay అండి, ఓకే ఓకే ఒక్క నిమిషం ఒక్క
జరుగుతుంది.
అసలు రంగు
నిమిషం wait.
ఏది పెద్దిరెడ్డికి
వైసీపీనే.
Okay okay okay
సంబంధించినటువంటి కుంభకోణాల మీద
ఎలక్షన్
okay Krishnanjaneyulu గారు,
ఏంటి ఎక్కడ ఉన్నాయి
ఒక పెయిడ్ ఆర్టిస్ట్
ఓకే కృష్ణాంజనేయులు గారు, okay
ఇవన్నీ కూడా? వీటికి సమాధానం అనేది చేతల ద్వారా చూపించాలి,
ఓకే
సమాధానం ఇలాంటి గాలి వాతావరణం సమాధానం
అంతే తప్ప మాటల
okay
చెప్తాడా?
ద్వారా కాదు.
okay wait అండి, వెయిట్ అండి, పర్సనల్గా వద్దు.
నీ యొక్క ఊహకి ఇష్టం వచ్చినట్టు లెక్కలు పట్టుకొని మాట్లాడి దిక్కుమాల మాట్లాడితే తెల్ల మాట కాదు సమాధానం చెప్తాడు.
శేఖర్ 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 ఏంటి ఏంటి మీకు మీకు చాలా వెన్నుదన్నుగా ఉన్న వాళ్ళు,
దిక్కుమాలిన నేను అన్ని పాయింట్లే రైజ్ చేశా. ఒక్క సమాధానం ఉంటే
సమాధానం ప్రశ్న వేసుకుంటావు.
ఒక్క నిమిషం శేఖర్ శేఖర్
సమాధానం చెప్తా, సమాధానం లేకపోతే మాత్రమే మీరు అరుస్తారు.
అసలు బుద్ధి జ్ఞానం ఉందా నీకు?
మీ దగ్గర సమాధానం లేనప్పుడే అరుస్తారు.
అసలు ఏం మాట మాట్లాడుతున్నావు?
మీకు ఎప్పుడైనా సరే
సామాన్య ఉదయ వారికి వాసుదేవరెడ్డి
ఓకే ఒక్క
సమాధానం కావాలి
బంధువులు
నిమిషం శేఖర్,
ప్రజలకి.
ఏ గాలి మాటలు, ఏం గాలి మాటలు అయ్యి?
ఒక్క నిమిషం అండి, శాంతి ప్రసాద్ గారు వెయిట్. శేఖర్, మీ మీకు మీకు
అదే మీ దగ్గర సమాధానం లేనప్పటికీ
కులం అంటే
సపోర్ట్గా
సమాధానం లేవు కాబట్టి
కాదు, అంటే
ఉన్నవాళ్ళు, చాలా అండగా
మీరు అరుస్తున్నారు.
కమ్మ కులస్తులు ఇదంతా రాజీ పడిపోయారని వాగదలుచుకున్నాడా?
ఉన్నవాళ్ళు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. శేఖర్, మీకు వెన్నుదన్నుగా ఉండవాళ్ళు, అండగా ఉన్నవాళ్ళు, మీకోసం పూర్తి స్థాయి.
అంటే ఇప్పుడు రెడ్లు, ఆ రెడ్లు ప్రభుత్వంలో రెడ్లు అంతా చూసుకున్నారు, ఒకడు ఇప్పుడు ఒకడు కోరుకున్నాడని మరి ఈయన ఒప్పుకుంటాడా?
ఓకే ఓకే అండి, ఒక్క నిమిషం
ఏం మాట్లాడతాడు?
ఏసండి అట్లా
శేఖర్ని
కులాల ప్రస్తావన ఎందుకు?
చేశారు వాళ్ళు.
మాట్లాడనివ్వండి.
ఎనలిస్ట్ కావచ్చు,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలానే చేసింది,
ఒక్క నిమిషం శాంతి
ఎనలిస్ట్ కావచ్చు, కులాల
అందుకని
ప్రసాద్ గారు.
ప్రస్తావన ఏంటి?
వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చాయి.
బుద్ధి జ్ఞానం లేకుండా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా చేసింది కాబట్టి పదకొండు సీట్లు వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నిత్యము ఆ ప్రభుత్వ వైఫల్యాల్ని నేను ఎత్తి చూపాను.
ఆ ఇప్పుడు నువ్వు చెప్తావు ఆ మాట, ఇప్పుడు నువ్వు ఎట్లా చెప్తావు సవరించుకోవడానికి?
నేను అప్పుడు ప్రభుత్వం మీద తప్పులు కూడా ఎత్తి చూపాను.
నువ్వు మొదట ఈ మాట మాట్లాడి మాట్లాడితే ఇందాక మొదటి పాపం పవన్ కళ్యాణ్, పాపం
ఇప్పుడు ప్రభుత్వంలో తప్పులు కూడా ఎత్తి చూపటం అనేది నా బాధ్యత.
ఓకే
ఆ పని నేను
పవన్ కళ్యాణ్, నీ సానుభూతి
ఓకే శేఖర్, శాంతి ప్రసాద్ గారు, శాంతి ప్రసాద్ గారు ఒక్క నిమిషం
చేస్తాను, మీరు జీర్ణించుకోలేకపోతున్నారు.
సానుభూతి ఎవరు కక్కర్లా?
వెయిట్ వెయిట్. శేఖర్ శేఖర్ ఏంటి మీకు అండదండగా ఉన్న వాళ్ళు, మీకోసం ప్రాణాలు ఇవ్వడానికన్నా సిద్ధపడిన వాళ్ళు, జగనన్న తప్పించి మాకు వేరే ప్రపంచం లేదన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు చేతులు జోడిస్తున్నారు, ఏం జరుగుతుంది?
సార్ ఒకటి, అధికారంలో ఉన్న వాళ్ళకి ముందు అధికారంలో ఉన్న వాళ్ళకి ముందు సార్ ఏం అవసరం తెలుసా సార్? కొద్దిసేపు అనుకువగా ఉండడం అవసరం సార్, కొద్దిసేపు అనుకువగా ఉండడం అవసరం, సంయమనం పాటించడం అవసరం.
ఈ శతాబ్దపు గొప్ప జోకండి ఇది.
అంతేగాని మధ్యలో దూరి ఇలా ఇలా అరుస్తా ఉంటే,
శేఖర్ రెడ్డి
ఓకే ఓకే
మధ్యలో దూరి అలా అరుస్తుంటే
నోటెంట వచ్చింది.
ఓకే ఒక్క నిమిషం
ఈ
వాళ్ళకి సమాధానం
శాంతి ప్రసాద్ గారు,
శతాబ్దపు గొప్ప జోక్ ఇది.
లేక ఇలా అరుస్తున్నారేమో అని చెప్పేసి ప్రజలు అనుకునే ప్రమాదం ఉంది.
శాంతి ప్రసాద్ గారు ఒక్క నిమిషం.
వాళ్ళకి చెప్పడం చేతగాక, అడిగిన ప్రశ్నకి సమాధానం లేక ఇలా
ఓకే ఓకే మీరు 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 కంటిన్యూ
ఏది
మధ్యలో
చేయండి, మీరు మళ్ళీ దాన్ని
ఇదే
అరుస్తున్నారేమో అని
వెనక్కి తీసుకెళ్ళొద్దు.
ఇదే తగ్గించుకోవాలా, ఈ
శేఖర్
అరుచుకునే ప్రమాదం ఉంది ప్రజలు.
ఈ అదమాట తగ్గించుకోమంది.
దయచేసి ఆగితే బాగుంటది.
సక్రమంగా సవినయంగా అడిగితే ప్రతి దానికి సమాధానం దొరుకుతుంది.
శేఖర్ శేఖర్ మీరు పాయింట్లోకి రండి, మళ్ళీ వెనక్కి ఎందుకు వెళ్తారు? మీరు మీరు
Yes yes
Shekhar
అడిగిన దానికి సమాధానం
yes
మండలం చూడండి కదా, ప్రతి ఒక్క
చెప్పండి. ఒక్క నిమిషం, ఏం జరుగుతుంది?
sir sir ఆగండి సార్.
ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది.
శాంతి ప్రసాద్ గారు, శాంతి ప్రసాద్ గారు ఒక్క నిమిషం. శేఖర్ మీరు పాయింట్లోకి రండి అడిగిన దానికి.
సార్ ఒకటి మేము చెప్తున్నా, ఎవరు చేతులు జోడించారండి?
శ్రీరెడ్డి గారు రెండు చేతులు జోడిస్తున్నారు, పోసాని గారు నేను జీవిత నేను రాజకీయాల నుంచి వెళ్ళిపోతున్నాను, ఎవరి గురించి ఇంక ఈ రోజు నుంచి నేను మాట్లాడనని చెప్తున్నారు.
అవును సార్, ఒక మాట నేను అడుగుతున్నాను సార్, శ్రీరెడ్డి గారికి మా పార్టీకి ఏంటి సార్ సంబంధం?
రెండో బాక్స్ లో వీడియోలు పెట్టాలి, రన్నింగ్ వీడియోలు.
మొదటి నుంచి చెప్తున్నాం మేము సార్. అది ఆపండి ఒక నిమిషం.
ఓకే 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 కృష్ణాంజనేయులు గారు మీ వాయిస్ బయటకు వచ్చేస్తున్నది, మ్యూట్లో పెట్టుకోండి.
శ్రీరెడ్డి గారికి మాకు ఏంటి సార్ సంబంధం? మేము మొదటి రోజు నుంచి చెబుతున్నాం. ఆ అమ్మాయి క్లియర్ గా చెప్పింది, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి మాత్రమే,
చెప్పా కదండి, ఇలా చెప్పుకోవడానికి కోసం క్రియేట్ మనం వేసిన డ్రామా
ఓకే ఓకే ఒక్క నిమిషం ఒక్క నిమిషం. విజయ్
దానికి సందేశం
స్కిట్.
విజయ్ విజయ్ మాట్లాడకండి, క్రాస్ టాక్ చేయకండి.
కూడా లేదని. ఆగవయ్యా, ఆగు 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 రోమ్ సేపు ఆగు, రోమ్ తట్టుకో, రోమ్ తట్టుకో. మీరు మాట్లాడినంత సేపు కామ్గా ఉన్నా, తట్టుకో రోమ్ సేపు. ఎస్, ఆ అమ్మాయి చెప్పింది. posani krishna murali గారు ఏం చెప్పారండి? నేను వేరే పార్టీలో పోతున్నాను చెప్పారా? రాజకీయాలకు దూరంగా ఉంటా అన్నాడు, తప్పేముంది? ఆయన ఇష్టం, అది ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్. ఆయన ఏజ్ వయసు రీత్యా వాటి రీత్యా అతను ఏదైతే రాజకీయాలకు దూరంగా ఉంటా అన్నాడు, తప్పేంటి సార్?
అవి అంటే
ఏదో నుంచి నాకు అర్థం కావట్లేదు సార్. ప్యానెల్లో ఉన్న అందరూ మాట్లాడుతున్నారు సార్. posani krishna murali గారు ఏదో దేశద్రోహం చేసినట్టుగా మాట్లాడుతున్నారు సార్. సార్ posani krishna murali గారు పరుష పదజాలంతో మాట్లాడితే మరి అంతకు మించిన పరుష పదజాలంతో వైసీఎం వైసీపీ ఎమ్మెల్యే నా కొడకల్లారా రండిరా మీరు అని చెప్పి మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారికి ఉరిశిక్ష చేయాలి కదా సార్. మరి
శేఖర్ రెడ్డికి ఇదే ఛాలెంజ్ చూస్తున్నా.
ఓకే ఓకే
వేయాలి కదా సార్.
వైసీపీ రెడ్డి కొడకల్లారా అన్నాడా? వైసీపీ రెడ్డి వైసీపీ నా కొడకల్లారా అన్నాడా? ప్రూవ్ చేయమను, వీడియో తీసి ప్రూవ్ చేయి.
వైసీపీ ఎమ్మెల్యే నా కొడకల్లారా అన్నది, వైసీపీ ఎమ్మెల్యే నా కొడకల్లారా అంది.
నా కొడకల్లారా అనే మాట మాట్లాడేది విషమ ప్రచారాలంటే.
వీడియో తీసిన ఆగండి సార్, మధ్యలో వచ్చి మాట్లాడొద్దు, మధ్యలో వచ్చి మాట్లాడొద్దు సార్.
నా మీద పిచ్చి పిచ్చిగా వాగే వైసీపీ కొడకల్లారా అన్నాడు.
వర్మ గారు ఇలా సంస్కారం లేని వ్యక్తులను తీసుకొచ్చారు కూర్చోబెట్టి.
ఓకే ఓకే ఆ వీడియో వీడియో ఉంటే వీడియో
వాళ్ళు ఏం మాట్లాడినా నేను
సంస్కారం
ఉంటే చూడండి.
క్రాస్ టాక్ చేయలేరు,
ఓకే ఓకే
సన్నాసి కూడా అందరికీ తెలుసు.
నేను క్రాస్ టాక్ చేయలేరు,
ఈ రాష్ట్రంలో
శేఖర్ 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 ఆయన ఆయన
నేను క్రాస్ టాక్ చేయలేరు.
సంస్కారం సన్నాసి అందరికీ తెలుసు.
ఆయన ఆయనది వినిమని సవాల్ విసురుతున్నారు
సంస్కారహీనంగా
సంస్కారం
కదా.
సంస్కారహీనంగా అసంబద్ధంగా చర్చ చేసామని మీరు
సన్నాసి అందరికీ తెలుసు.
కృష్ణాంజనేయులు గారు మీ మీ వాయిస్ మ్యూట్లో ఉంది.
వైసీపీ ఐదు సంవత్సరాల పాలనలో ఏ రకంగా ఎవడెట్లా ప్రవర్తించాడో తెలుసు అందరికీ.
కృష్ణాంజనేయులు గారు మీ వాయిస్ మ్యూట్లో ఉంది.
అందుకనే ఆ దవడ ఈ దవడ వాయి కొట్టి పదకొండు ఇచ్చారు.
సార్. ఏంటి సార్ ఇది?
ఓకే
అడిగిన దానికి ఒక్కదానికి సమాధానం ఉండదు.
సరే అండి, ఆ వాయిస్ ఉందా? అది అది కాదండి.
ఏమడుగుతావా నువ్వు అడిగిన అన్ని సన్నాసి ప్రశ్నలు, నీ సన్నాసి ప్రశ్నలు మధ్య మీద సన్నాసి
ఓకే వినండి, నేను వినిపిస్తాను, నేను ట్రై చేస్తాను వినిపించడానికి. వెయిట్,
పనికి మాల సన్నాసిని ఆపండి సార్, పనికి మాల సన్నాసిని ఆపండి,
అడగ సమాధానం చెప్పాలా? మా టైం వేస్ట్ చేసుకుంటూ
నేను నేను వినిపించడానికి ట్రై
ఒరే
పనికి మాల
చేస్తాను.
సన్నాసి, ఒరే సన్నాసి శేఖర్ రెడ్డి,
సన్నాసిని ఆపండి సార్.
వెయిట్ వెయిట్ అండి, వెయిట్ అండి, అనవసరంగా ఎందుకు
కొద్దిగా ఇప్పటికన్నా మారటం నేర్చుకో. ఊరికే సొల్లు లాగబాక డిబేట్లకు నీ అధినేత గట్టాగా బుద్ధి లేదు, నీ నీకు బుద్ధి ఉండదు, మీ పార్టీకి అసలు బుద్ధి ఉండవు.
ఎందుకు పర్సనల్గా వెయిట్ mute wait వెయిట్ వెయిట్ ఒక్క నిమిషం ఉండండి, నేను వినిపించడానికి ట్రై చేస్తాను.
వర్మ గారు వర్మ గారు వర్మ గారు వర్మ గారు అతను మ్యూట్ చేస్తారా, నేను
అలా కాదు,
వెయిట్,
వెళ్ళిపోమంటారా? వర్మ గారు మీరు అతను మ్యూట్ చేస్తారా, నేను వెళ్ళిపోతా?
పర్సనల్గా ఎవరికి ఇస్తే వాళ్ళు మాట్లాడండి.
కాదా డిబేట్ కాదు, డిబేట్ అయిపోయిన తర్వాత ఇంక వెళ్ళిపోయేది ఆడ శేఖర్ రెడ్డి గారు, నాకు అర్థం కాదు, అయిపోదండి డిబేట్.
అట్లా కాదన్నా, వాళ్ళు మాట్లాడిన సేపు కామ్గానే ఉన్నా.
ఓకే ఓకే లే శేఖర్ శేఖర్ మీరు మాట్లాడండి, శేఖర్ మాట్లాడండి, శేఖర్ మాట్లాడండి.
చర్చా సాంప్రదాయాన్ని పనికి మాల సన్నాసి వెధవలు తెచ్చుకుంటే కూర్చోబెట్టారు.
ఆయన మాట్లాడింది ఏమన్నా ఉంటే కాదు పవన్ కళ్యాణ్ గారు.
చర్చా సాంప్రదాయం పనికి మాల సన్నాసి వెధవల్ని. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఎగిసి మొహం మీద తన్నితే సున్నా వచ్చాయి మీకు.
మేము వాడికి గౌరవం తప్ప మేము కూడా గౌరవం చెప్పడం మొదలు పెడితే పద్ధతి చాలా తేరు వేరుగా ఉంటది.
రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఎగిసి మొహం మీద ఎగిసి బూటుకాలతో అంతే సున్నా వచ్చాయి మీకు. నువ్వు కూడా మాట్లాడుతున్నావు ఇక్కడికి వచ్చి వాళ్ళకి.
వెయిట్ వెయిట్ ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం ఉండండి. పవన్ కళ్యాణ్ గారిది ట్రై చేద్దాం ఒకవేళ ఉందేమో అని.
ప్యాకేజ్ స్టార్ ప్యాకేజ్ అనే సన్నాసి నా కొడుకులు ఎవరు? చెప్పు తీసి కొడతాను ఒక్కొక్క వైసీపీ నా కొడుకుని చెప్తున్నాను. చెప్పు అటు తిప్పి ఇటు తిప్పి పగిలిపోయేలా, దవడ వాసిపోయేలా చెప్పు చెప్పు పెట్టి కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి. తమాషాలుగా ఉందా కొడకల్లారా?
సో ఇదండి.
సార్. బూతులు
సార్ వర్మ గారు వర్మ గారు వర్మ గారు వర్మ గారు నా ల్యాప్టాప్ లో ఉంది. రేపు పొద్దున మీరు ఛాలెంజ్, రేపు ఈవినింగ్ డిబేట్ లో మీరు ప్లే చేస్తాను అంటే, రేపు ఈవినింగ్ డిబేట్ లో మీరు ప్లే చేస్తాను అంటే ఛాలెంజ్ చేసి పంపిస్తా
లేదు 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 అన్నారు. నేను ఇదిగో ఇప్పుడు విన్నాను కదా, ఏంటంటే నా మీద తప్పుడు వ్యాఖ్యలు చేసిన నా కొడకల్లారా అన్నాడు ఆయన. వినండి, ఇక్కడ ఉన్నది కదా, మీరు చూపించి మీరు చూపించినా నేను చూపించిన ఒకటే, ఇదే మార్ఫింగ్ కాదు కదా.
సార్. సార్ అది బహిరంగ సభ సార్, నేను చెప్పేది వినండి సార్, నేను చెప్పేది సార్ ఆగండి సార్.
ఓకే, నా కొడకల్లారా అన్నారు. నా మీద తప్పుడు ప్రచారాలు చేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే నా కొడకల్లారా
వర్మ గారు క్రాస్ వర్మ గారు వర్మ గారు వర్మ గారు ఆగండి, వర్మ గారు
నా మీద తప్పుడు ప్రచారం చేసి కొడకల్లారా
అన్నారండి.
ఆగండి,
శాంతి ప్రసాద్ గారు నేను మాట్లాడుతున్నాను కదా, ఒక్క నిమిషం ఉండండి, నేను చెప్తున్నాను కదా, నేను చూపిస్తున్నాను కదా, ఇద్దరు మాట్లాడితే అది గొడవ అవుతుంది.
వర్మ గారు ఆగండి, వర్మ గారు ఆగండి,
చెప్పమ్మా.
అలా కాదు, ఒక
వర్మ గారు ఆగండి.
అరే ఒక్క నిమిషం అండి
బహిరంగ సభలో
ఆపండి సార్.
శాంతి ప్రసాద్ గారు, ఒక్క నిమిషం.
పిల్లలున్న బహిరంగ సభలో పేర్లాగా మారుస్తాడు, కారు స్టెఫ్రీలాగా మారుస్తాడు అనే సన్నాసి మాటలు ఎక్కడ మాట్లాడాల.
అరే నువ్వు నోర్మి
ఓకే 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 ఒక్క నిమిషం శాంతి ప్రసాద్ గారు, శాంతి ప్రసాద్ గారు ఓకే వెయిట్ అండి, వెయిట్.
చిన్నపిల్లలు ఉండే సభలో సంస్కారహీనంగా
నేను వినిపించాను కదా, నేను వినిపించాను, ఆయన మాట్లాడినవ్వండి. మీరు మాట్లాడుతుంటే ఆయన అసలు మాట్లాడలేదు కదా శేఖర్.
గౌరవంగా మాట్లాడమనండి.
సార్. ఇప్పుడు నేను మాట్లాడితే మధ్యలో సన్నాసి వచ్చి మాట్లాడతాడా సార్?
ఓకే ఓకే మీరు వదిలేయండి, వెయిట్
ఇప్పుడు నేను మాట్లాడొచ్చా లేకపోతే మధ్యలో ఎవరి నుంచి మాట్లాడాలంటే కరెక్ట్ మాట్లాడతారు, తర్వాత నేను మాట్లాడతాను.
మాట్లాడు శేఖర్. శేఖర్ త్వరగా త్వరగా మీరు మాట్లాడండి.
ఎస్ సార్, మీరు వినిపించింది బహిరంగ సభలో అంశం సార్.
అవును
నేను మాట్లాడేది మంగళగిరి పార్టీ ఆఫీస్ లో కూర్చొని నా సహనమే మిమ్మల్ని కాపాడిందిరా. ఒక్కొక్కడు రండిరా వైసీపీ నా కొడకల్లా, వైసీపీ ఎమ్మెల్యే నా కొడకల్లా అన్న వీడియో నేను మీకు నా ల్యాప్టాప్ లో ఉంది పంపిస్తా.
శేఖర్, శేఖర్ బాబు ఇది క్లోజ్
రేపు దమ్ముందా?
అది మాట్లాడింది మంగళగిరిలో
పెట్టండి ఒక్క నిమిషం వెయిట్ అండి. శాంతి ప్రసాద్ గారు, శాంతి ప్రసాద్ గారు, శాంతి
పంపిస్తా, మీరు ప్లే చేసే దమ్ముందా? నేను పంపిస్తా,
నీకు తెలియకపోతే మాట్లాడబాక.
ప్రసాద్ గారు వెయిట్ వెయిట్ శాంతి ప్రసాద్
మీరు ప్లే చేసే దమ్ముందా?
మాటలు నేను నేర్చుకోండి పాఠాలు.
గారు మీరు క్రాస్ టాక్ చేయకండి. ఇదిగో ఒకసారి నేను ఫుల్ పెట్టండి పీసీఆర్.
రాళ్ళ కొడతాను కొడకల్లారా, ఒక్కొక్కడికి చెప్తున్నాను.
ఇది మంగళగిరి ఆఫీస్లో మాట్లాడిందే.
కొడకల్లారా నా కొడకల్లారా ఇక్కడ.
అరే వినండి, మ్యూట్ చేయండి, అందరినీ మ్యూట్ చేయండి.
అరే
ఏ వినిపిస్తుంటే మళ్ళీ అజ్జుగా క్రాస్ టాక్ చేస్తారు. ఇదిగోండి మంగళగిరి ఆఫీస్లోదే క్లియర్.
సన్నాసుల్లారా,
శేఖర్, శేఖర్ రెడ్డికి ఒక్కరికే ఇవ్వండి.
దద్దమ్మల్లారా,
ఓకే శేఖర్కి ఇవ్వండి.
నా సహనం మిమ్మల్ని రక్షించింది.
శేఖర్ అదే పెట్టానమ్మా నేను.
సార్ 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 వర్మ గారు వర్మ గారు ఒకసారి వింటారా?
చెప్పండి.
వర్మ గారు ఎస్ మీరు వినిపించారు సార్, వినిపించారు. పవన్ కళ్యాణ్ గారు సూక్తులు మాట్లాడారని మీరు వినిపించారు. Yes I can take Pawan Kalyan గారు సూక్తులే మాట్లాడారు, నేను తీసుకుంటాను సార్.
సూక్తులు మాట్లాడారని అంటలేదండి, నా కొడుకల్లారా తిట్టారని చెప్తున్నాం కదా.
ఆగండి సార్. సార్ వర్మ గారు నన్ను ఎందుకు పిలిచారు? నన్ను మాట్లాడించి పిలిచారా లేకపోతే మధ్యలో మీరు మాట్లాడి పిలిచారా?
అరే సూక్తులు మాట్లాడారని ఎవరంటారబ్బా, అనవసరమైన డిస్కషన్ కానీ ఇది. ఆయన ఏం మాట్లాడారని వినిపిస్తే సూక్తులు మాట్లాడారని ఎవరైనా చెప్పారా ఇక్కడ?
సార్ మీరు వినిపించారు, నేను అంటున్నాను కదా సార్. మీరు మాట్లాడారని నేను అన్నానా?
ఓకే ఓకే
మీరు సూక్తులు మాట్లాడారని అతను సమర్థించారని నేను మిమ్మల్ని నేను అన్నానా? లేదు కదా.
రైట్ ఓకే,
ఆగండి సార్. మీరు అతని అతను మాట్లాడి వినిపించారు, అతను మాట్లాడిన సూక్తులు మీరు వినిపించారు. బట్ నేను పంపిస్తాను ఒక వీడియో రేపు ఇదే నైన్టీ నైన్ టీవీలో రేపు ఈవినింగ్, మీరు దాన్ని ప్లే చేయగలరా?
ఖచ్చితంగా చేస్తాం. ఏముంది అందులో ప్లే చేయడానికి?
ఎస్, ఈ మాట మీద నిలబడండి, ఈ మాట మీద నిలబడండి. వైసీపీ ఎమ్మెల్యే నా కొడకల్లారా నా వీడియో మీకు నేను పంపిస్తాను,
ఖచ్చితంగా ఖచ్చితంగా ప్లే చేస్తాను. ఓకే షూర్. నెక్స్ట్ డిబేట్లో మీరు ఆ వీడియో పెట్టండి, ఆ వీడియో మీద డిస్కస్ చేద్దాం.
ఓకేనా సార్? దానికి దానికి కన్ఫైన్ అవ్వండి సార్, దానికి కన్ఫైన్ అవ్వండి సార్, చాలు, దానికి కన్ఫైన్ అవ్వండి. ఎస్, ఫైనల్ గా నేను విషయం చెప్తాను, ఫైనల్ గా నేను ఒక విషయం చెప్తున్నాను, ఫైనల్ గా ఒక విషయం చెప్తున్నాను సార్.
షూర్గా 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 ఓకే చెప్పండి.
సో ఎక్కడైతే ఇక్కడ అధికార పక్షంగా ఇద్దరు కూర్చున్నారు సార్, ఒక అనలిస్ట్ గా కృష్ణ ఏదైతే మన కృష్ణాంజనేయులు అన్న వచ్చి కూర్చున్నారు, అనలిస్ట్ గా కృష్ణాంజనేయులు అన్నకి అధికార పక్షం చేసే తప్పును ప్రశ్నించే హక్కు ఉంది. విపక్షంగా నాకు అధికార పక్షం ఈ తప్పులు చేస్తుందయ్యా అని చెప్పి అడిగే ప్రశ్న హక్కు నాకుంది. కానీ ఇంతసేపు జరిగిన డిబేట్ లో ఎక్కడ కూడా నేను అడిగిన ప్రశ్నకు ఒక్కదానికి సమాధానం ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీని తిట్టడానికే, వాళ్ళు అసెంబ్లీకి పోయేది Jaganmohan Reddy గారిని తిట్టడానికే, వీళ్ళు చర్చకు వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని తిట్టడానికే.
Right, okay ఓకే ఓకే రైట్ ఏంటి ఎప్పుడు ప్రజల్లోకి వస్తున్నారు?
ప్రజలన్నీ గమనిస్తున్నారు సార్. సార్ మేము వెరీ క్లియర్ గా చెప్తున్నాం సార్, మూడేళ్ల తర్వాత పవన్ కళ్యాణ్, మూడేళ్ల తర్వాత చంద్రబాబు నాయుడు, మూడేళ్ల తర్వాత లోకేష్ బయటకు వచ్చింది.
సో మీకు మీకు ఇంకా
మూడేళ్ల తర్వాత బయటకు.